Narmada audio series స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం నలభై ఆరు. నిద్రపోతున్న ఉర్వి తలుపు చప్పుడుకి ఉలిక్కిపడి మెల్లగా కళ్ళు తెరిచింది. కోపంతో వస్తున్న మేఘ్ ఆమెకి కనిపించాడు. ఆమె గుండె జారిపోగా నిర్లిప్తంగా అతన్ని చూసింది. ఆవేశంతో ఆమె దగ్గరికి వచ్చిన మేఘ్ ఆమె గొంతుపట్టి బలంగా నొక్కాడు. ఆమెకు ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటుంటే మా అమ్మతో ఏం వాగావ్? పిడుగులు కురిపించే మేఘంలా గర్జించాడు మేఘ్. తన తల్లి చెప్పిన మంచి మాటలు రుచించకపోగా ఉర్వి మీద మరింత కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నాడు అతడు. అతడు గొంతు పట్టుకోవడంతో ఆమెకు మాట పెగల్లేదు. బేలగా అతనిని చూసింది. అతడు ఆమె చూపుల్ని పట్టించుకోలేదు. తన శాడిజాన్ని చూపించే పనిలో వున్నాడు. మా అమ్మకు ఏం చెప్పావ్? ఆమె నామీద ఎంత కోపంతో వుందో తెలుసా? ఏ రోజూ ఒక్క చిన్న మాట కూడా అనని మా అమ్మ ఈరోజు నీ మూలంగా నన్ను కొట్టింది అని ఆమె గొంతుమీద తన చేతి వేళ్ళ పట్టు బిగించాడు. ఆమె ఊపిరి ఆడక ప్రాణం విలవిలలాడింది. అయినా ఆమె అతని చేతిని తోసేసే ప్రయత్నం చెయ్యలేదు. వదలమని పెనుగులాడనూ లేదు. ఎందుకంటే ఆమెకు బ్రతుకుమీద ఆశలేదు. బ్రతకాలి అన్న కోరికా లేదు. ఎవరికోసం? ఎందుకోసం ఈ జీవితం అన్న నిస్పృహతో వుంది ఆమె. కళ్ళు తేలేస్తున్నా అతను తన చేతిని వెనక్కి తీసుకోలేదు సరికదా మరింత గట్టిగా నొక్కాడు. మరి కాస్సేపు వుంటే ఆమె ఊపిరి ఆగేది. ఇంతలో తలుపు తీసుకుని సిస్టర్ లోపలికి వచ్చింది. ఉర్వి మీదికి వంగి వున్న మేఘును చూసి ఏయ్ మిస్టర్! ఏం చేస్తున్నారు మీరు? ఎవరు మీరు? గట్టిగా అంటూ వచ్చింది. ఆమె రావడం చూసి తన చేతిని వెనక్కి తీసుకున్నాడు మేఘ్. ఆమె రావడం క్షణం ఆలస్యమైనా అతని చేతిలో ఉర్వి ప్రాణం పోయేది. ఇంతసేపు గొంతు నొక్కిపట్టడం వల్ల ఆమెకు ఊపిరి ఆడక దగ్గు వచ్చింది. విపరీతంగా దగ్గుతున్న ఆమెను చూసి కంగారు పడ్ పడింది సిస్టర్. ఇంతవరకు బాగానే వున్నారు కదా? ఇంతలో ఏమైంది? ఆందోళనతో అని ఆమెను లేపి కూర్చోబెట్టి తాగడానికి మంచినీళ్ళు తెచ్చి తాగిస్తుంటే ఉర్వి గొంతు నొప్పితో నీళ్ళు మింగలేక ఇబ్బంది పడింది. నీళ్ళు మింగలేక ఆమె పడుతున్న అవస్థను గమనించి గొంతు దగ్గర పరిశీలనగా చూసింది ఆ సిస్టర్. ఇక్కడ ఏమైంది? అనుమానపడింది. మేఘ్ గట్టిగా నొక్కడంతో అక్కడ అతని చేతి వేళ్ళ అచ్చులు తేలి వున్నాయి. పైగా ఆ ప్రాంతమంతా ఎర్రగా కంది వుంది. కాసేపటికి ముందు వరకు లేని ఈ గుర్తులు ఇప్పుడు ఎలా వచ్చాయో ఆమెకు అర్థం కాలేదు. అనుమానంతో మేఘును చూసింది. అతడు తనకేమీ పట్టనట్టుగా రిలాక్స్ గా కూర్చుని సెల్ ఫోన్ లో ఏదో చూస్తున్నాడు. అతను ఎవరు? నీకేమవుతారు? ఉర్విని అడిగింది. గొంతు నొప్పితో ఆమె మాట్లాడలేక తన మెడలో వున్న మంగళసూత్రాన్ని చూపించింది.
సిస్టర్ కాస్త పెద్ద వయసు ఉన్న ఆవిడ కావడంతో ఏం జరిగి ఉంటుందో ఊహించగలిగింది. ఆమెకు అతని మీద చాలా కోపం వచ్చింది. ఉర్వి ఎందుకు హాస్పిటల్ పాలయిందో ఆమెకు తెలిసి ఉండడంతో చూడు మిస్టర్ నీ వల్లే తను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది. అయినా నీ కోపం చల్లారలేదా? ఇక్కడికి కూడా వచ్చి ఆమెను చంపాలని చూస్తున్నావ్? అయినా ఆమె ఏం పాపం చేసిందని నువ్వింత క్రూరంగా ఆమె పట్ల ప్రవర్తిస్తున్నావ్? ఆమె పరిస్థితి చూస్తుంటే నీకు కొంచెం కూడా జాలి కలగడం లేదా? అయ్యో పాపం అన్న సానుభూతి లేదా? అసలు నువ్వు మనిషివేనా? కొంచెమైనా మానవత్వం ఉందా అసలు నీకు? అని తిరస్కార భావంతో చూసింది. నన్ ఆఫ్ your business అన్నాడు కోపంతో ఆమెను చూశాడు మేఘ్. నువ్వు సరిగ్గా ఉంటే మా హద్దుల్లో మేముంటాం. మీరు అలా లేరు గనక నా నోరు లేస్తోంది. నాది ఏంటి? ఇలాంటి పరిస్థితిలో ఆమెను చూసిన ఎవరికైనా లేస్తుంది అన్న ఆ సిస్టర్ ఆమె అంటే ఇష్టం లేనప్పుడు ఆమెను వదిలెయ్. ఆమె బ్రతుకేదో ఆమె బ్రతుకుతుంది. అంతేకానీ ఇలా మరోసారి చేస్తే ఊరుకునేది లేదు. ఇక్కడ ఆవిడకి ఏమన్నా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఇక్కడ పనిచేస్తున్న మాదే కదా? నువ్వు చేసిన తప్పుకు మేం పనిష్మెంట్ అనుభవించాలా? అని అతని మీద సీరియస్ అయింది సిస్టర్. ఉర్వి తప్పేమీ లేకపోయినా చివరికి సిస్టర్ తో కూడా నన్ను మాట పడేలా చేశావు కదూ మనసులో అనుకుని ఉర్విని కొరకొరా చూసి పళ్ళు పటపటా నూరాడు. అతడలా కోపంగా ఉండడం చూసి చూడు మిస్టర్ నువ్వు బయటికి వెళ్తే నేను పక్క పేషెంట్ని చూడ్డానికి వెళ్తాను. నేను లేనప్పుడు ఈమెను నువ్వేమైనా చేశావనుకో నాకు భయంగా ఉంది. అందుకని నువ్విక్కడి నుండి వెళ్తే బెటర్ కమాండింగ్ వాయిస్తో చెప్పింది. ఆమె అలా చెప్పడం మేఘ్కి నచ్చలేదు. అతనికి ఈగో హర్ట్ అయింది. చాలా పొగరుగా ఆమెను చూశాడు. వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు? ఆమె నా భార్య. కాబట్టి ఇక్కడ ఉండే హక్కు నాకుంది. వెళ్ళమని చెప్పే రైట్స్ నీకు లేవు. నీ పని ఉంటే వెళ్ళి చూసుకో. అంతేకానీ నా మీద కమాండ్ చేయాలని చూడకు. బాగోదు చెప్తున్నా కోపంతో అని కుడిచేతి చూపుడు వేలిని గాలిలో ఊపి ఆమెను హెచ్చరించాడు. ఆమె అతన్ని చూసి కొంచెం కూడా భయపడలేదు సరికదా పైగా సీరియస్ లుక్ ఇచ్చి నాకూ ఉన్నాడు నీలాంటి ఒక బేవర్స్ అల్లుడు అని నసిగింది. నేను బేవర్సా? నోరెళ్ళబెట్టిన అతడు ఇంతవరకూ ఆమెకు చూపించిన వేలిని తనవైపుకు తిప్పుకున్నాడు. ఆమె తలని నిలువునా ఆడిస్తూ వెళ్ళింది. అతని కోపం నషాళానికి అంటింది. మరోసారి పళ్ళు పటపటా నూరాడు. చంపెయ్యాలి అన్నంత ఆవేశంతో ఉర్విని చూశాడు. ఆమె నిద్రపోతూ కనిపించింది. అయినా ఆవేశాన్ని ఆపుకోలేక ఆమె దగ్గరికి వెళ్ళాలని చూశాడు. మేఘ్ వెళ్ళగానే లక్ష్మమ్మని తిట్టి తన గదికి వచ్చి తలుపు వేసుకున్న అనామిక మనసంతా భారంతో నిండిపోయింది. సత్తువలేని దానిలా మంచంపై కూలబడింది. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని, తన భార్యలాగానే తన కొడుకు తన భార్యపట్ల ప్రవర్తిస్తాడని ఆమె ఊహించలేదు. తనలాంటి అమాయకురాలు మరొకరు బలవుతుంటే చూసి తట్టుకోలేకపోతోంది. ఎందుకు నేను మరుగున పడేసిన నా గతం తిరిగి ఉర్వి రూపంలో నా కళ్ళముందుకు వచ్చింది అనుకోగానే ఆమె గుండె మోయలేనంత బరువుకు చేరింది.
శరత్ నువ్వెక్కడున్నావ్? ఎప్పుడొస్తావ్? ఎక్కడున్నా త్వరగా రా. నీ కొడుకు నీ దారిలోనే వెళ్తున్నాడు. వాడిని నేను అదుపు చేయలేనేమో అనిపిస్తోంది. నాకిప్పుడు నీ హెల్ప్ కావాలి. నువ్వైతేనే వాడిని దారిలో పెట్టగలవ్ అనిపిస్తోంది. ప్లీజ్ శరత్ నువ్వెక్కడున్నా నాకోసం వచ్చెయ్ అని కానరాని లోకాలకు వెళ్ళాడో లేక కనుమరుగయ్యాడో తెలియదు కానీ తన భర్తను తలుచుకుని బాధపడింది అనామిక. ఆమె ప్రమేయం లేకుండానే కళ్ళల్లో నుండి కారిన కన్నీళ్ళు ఆమె చెంపల మీదుగా జారాయి. మౌనంగా కాసేపు రోదించింది. కన్నీళ్ళతో మనసు తేలిక పరుచుకున్న ఆమె ఒక స్థిర నిశ్చయానికి వచ్చింది. సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని మేఘ్కి కాల్ కలిపింది. సరిగ్గా అదే సమయంలో మేఘ్ ఉర్వి వైపు రెండడుగులు వేశాడు. అనామిక కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి వార్డు పక్కన ఉన్న కారిడార్కి వచ్చాడు. ఆఁ అమ్మా! అన్నాడు. మేఘ్ హోటల్కి హాస్పిటల్కి వెళ్ళాడా లేడా అన్న అనుమానంతో ఉన్న ఆమె మేఘ్ వెళ్ళావా? ఆరాగా అడిగింది. హమ్ అతడు పొడిగా సమాధానమిచ్చాడు. ఇప్పుడు ఉర్వికి ఎలా ఉంది? ఏమైనా తినిపించావా? తను తిన్నదా లేదా? అనుమానంతో అడిగింది. అమ్మా ఇక ఆపుతావా ఆరాలు తీయడం? ఇందాకేగా వచ్చాను. అది నిద్రపోతోంది. దానికి నేనేం చెయ్యను? లేచాక తినమంటాను తన అసహనాన్ని బలవంతంగా మనసులో అణుచుకుని సాధ్యమైనంత సౌమ్యంగా మాట్లాడాడు. తన వాయిస్లో ఎలాంటి చేంజ్ ఉన్నా అమ్మ ఇట్టే గుర్తుపడుతుంది అన్న విషయం అతనికి బాగా తెలుసు. అందుకే కోపాన్ని కంట్రోల్ చేసుకుని నార్మల్గా చెప్పాడు. లేచాక కాదు. ఇప్పుడే ఉర్విని లేపి తినిపించు. ఆ తర్వాత పడుకోమని చెప్పు అనడంతో. అమ్మా ఇది నీకు టూ మచ్గా అనిపించడం లేదూ? విసుక్కున్నాడు. నువ్వు చేసిన దానికన్నానా? వెటకారమాడింది ఆమె. అతనికిదంతా చిరాగ్గా ఉంది. తన అసహనాన్ని పంటి బిగువున ఆపాడు. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి అలాగే అమ్మా అన్నాడు. కానీ అతడు ఆమెను లేపలేదు. తినిపించలేదు. కాసేపటికి సిస్టర్ వచ్చి నిద్రపోతున్న ఉర్విని లేపి ఏమైనా తిన్నావా? టాబ్లెట్ వేసుకునే టైమయింది. ఖాళీ కడుపుతో వేసుకోకూడదు అని ఉర్విని అడిగింది. ఫుడ్ ఇంకా రాలేదు సిస్టర్ అమాయకంగా చెప్పింది ఆమె. నేను ఇంటి నుండి పంపిస్తాను. హాస్పిటల్ వాళ్ళు ఇస్తానన్నా ఫుడ్ వద్దని చెప్పి వెళ్ళిందట మీ అత్తయ్య. అందుకే క్యాంటీన్ వాళ్ళు నీకు పంపలేదు. లేదంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేది. మీ అత్తయ్య పంపిస్తానన్నారుగా మీ శ్రీవారు తెచ్చే ఉంటారు అని అక్కడే ఉన్న మేఘ్ను చూసింది సిస్టర్. అతడు ఫుడ్ తెచ్చాను అన్నట్టుగా తల ఊపాడు. తెస్తే తినిపించు. ఆ తర్వాత ఈ టాబ్లెట్ వెయ్ అని చెప్పి మేఘ్ చేతిలో టాబ్లెట్ పెట్టి వెళ్ళింది ఆ sister. The great Meghansh Sarathchandra అయిన నేను ఇప్పుడు దీనికి ఫుడ్ తినిపించి సేవలు చెయ్యాలా? నో నెవర్ పొగరుగా అనుకున్నాడు అతడు. అందుకే ఫుడ్ బాక్స్ ఓపెన్ చెయ్యలేదు. ఆమెను లేపి తినమని చెప్పలేదు. సెల్లో గేమ్ ఆడుతూ కూర్చున్నాడు.
ఉర్వి ఇప్పుడు భోంచేస్తుంది కదా అన్న ఉద్దేశంతో సిస్టర్ ఆమె చేతికి ఉన్న సెలైన్ తీసి వెళ్ళింది. ఉర్వి మెల్లిగా బెడ్ దిగి చిన్నగా నడుచుకుంటూ వాష్ రూమ్ కి వెళ్ళి వస్తుంటే కళ్ళు తిరిగాయి. ఇంకో రెండడుగులు వేస్తే బెడ్ చేరుకునేది. కానీ ఈలోపే ఆమె కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. శరీరం తూలినట్టు అయ్యింది. దాంతో ఆమె కింద పడింది. తల నేలను కొట్టుకునే సమయంలో మేఘ్ ఆమె తల కింద రెండు చేతులు పెట్టి నేలను తాకకుండా ఆపాడు. లేదంటే ఆమె తలకు పెద్ద గాయమయ్యేది. ఇక నేను పడిపోయాను అనుకున్న ఉర్వి భయంతో పడకముందే గట్టిగా కళ్ళు మూసింది. తన చేతుల మధ్య స్పృహ తప్పినట్టుగా ఉన్న ఆమె ముఖాన్ని చూసి మొదటిసారిగా కంగారు పడ్డాడు మేఘ్. ఉర్వి ఉర్వి అని పిలిచాడు. ఎందుకో అతని మాట కీచుగా వచ్చింది. ఆమె పలకలేదు. అతనిలో టెన్షన్ మొదలైంది. ఇది పోలేదు కదా? అనుమానపడ్డాడు. చేతులతో ఎత్తి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టాడు. చెంపలు రెండు తట్టి ఉర్వి అని పిలిచాడు. కాసేపటికి మెల్లిగా కళ్ళు తెరిచింది. దాంతో అతనికి ప్రాణం లేచి వచ్చింది. హమ్మయ్య అనుకున్నాడు. అదేమిటో అంతవరకు వేగంగా కొట్టుకున్న అతని గుండె వేగం నెమ్మదించింది. ఈ కొద్దిపాటి ఆందోళనకే అతనికి ముఖంపై చిరుచెమటలు పట్టాయి. ఆమె స్పృహలోకి వచ్చేసరికి అతనిలో ఉన్న కోపం మళ్ళీ బుసలు కొట్టింది. కానీ ఏమీ అనలేదు. ఫుడ్ ప్లేట్ తెచ్చి ఆమె ముందు పెట్టి తినమన్నట్టు చూశాడు. కుడి చేతికి సెలైన్ నీడిల్ ఉంది. దాంతో ఆమె ఎడమ చేతితో తినాలి అనుకుని స్పూన్ పట్టుకుంది. ఆ చేతి మీద సెలైన్ పెట్టి తీసిన గుర్తులు ఉన్నాయి. పైగా ఆ చెయ్యి వాచి ఉంది. స్పూన్ ఎలాగో అలా పట్టుకుంటుంది. కానీ నొప్పిచేత తినలేక ఇబ్బంది పడుతూ బేలగా మేఘ్ను చూసింది. అతడు ఆమె వైపు ఒక లుక్ వేసి తనకేమీ సంబంధం లేనట్టుగా మళ్ళీ సెల్ ఫోన్లో ముఖం పెట్టాడు. ఎలాగో తంటాలు పడి రెండు స్పూన్లు తిన్నది. ఇక తినడం తన వల్ల కాదు అనుకుని ప్లేట్ పక్కన పెట్టి టాబ్లెట్ ఇవ్వండి వేసుకుంటాను అంది. వేసుకోకుంటే సిస్టర్ కోప్పడుతుందని ఆమెకు తెలుసు. అందుకే అడిగింది. ఇందాక సిస్టర్ చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది మేఘ్కి. తినకుండానే టాబ్లెట్ అడుగుతున్నావ్ అన్నాడు. ఆమె పక్కన పెట్టిన ప్లేటును చూశాడు. తినడానికి రావడం లేదని చెప్పడం ఇష్టం లేక ఆకలిగా లేదు చాలు అంది. అతనితో సేవలు చేయించుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఆమెకు కూడా లేదు. మేఘ్ లేచి ఆమె దగ్గరికి వస్తుంటే ఈసారి ఏం చేస్తాడోనని ఆమె అతన్ని బెరుగ్గా చూసింది. ఆమెను చేరుకున్న అతడు ఆమెకు తినిపిస్తాడా? తినకున్నా పర్వాలేదు అనుకుని టాబ్లెట్ వేసుకోమని ఇస్తాడా? లేదంటే ఆమెను చంపాలని చూస్తాడా? అతనికి యాటిట్యూడ్ ఎక్కువ కదా! ఇది అని ఖచ్చితంగా చెప్పలేం. ఇంతకీ అనామిక గతమేమిటి? ఆమె తన జీవితాన్ని ఉర్వితో ఎందుకు పోల్చుకుంది? వీటికి సమాధానాలు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తాయి. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీకి సంబంధించిన ప్రోత్సాహపూర్వకమైన కామెంట్లు పెట్టండి. నా స్టోరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం నాకెంతో విలువైనది. Thank you.